ఈ ఉదయం మారేడుమిల్లి పరిధిలోని G.M.వలసలో మరో ఎన్కౌంటర్ జరిగింది. ఎదురుకాల్పులో ఏడుగురు మావోయిస్టులు మృతి చెందారు. ఎన్కౌంటర్ను ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా ధృవీకరించారు. ఎన్కౌంటర్ మృతుల్లో నలుగురు పురుషులు, ముగ్గురు మహిళలు ఉన్నట్లు తెలిపారు. ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యుడు జోగారావు అలియాస్ టెక్ శంకర్, సీత అలియాస్ జ్యోతక్క మృతి చెందారు. సురేష్ అలియాస్ రమేష్, లోకేష్ అలియాస్ గణేష్, సైను అలియాస్ వాసు, అనిత, షమ్మి మృతి చెందారు. ఏవోబీ C.C.M. టెక్ శంకర్ స్వస్థలం శ్రీకాకుళం జిల్లా అని లడ్డా తెలిపారు. తప్పించుకున్న వారి కోసం కూంబింగ్ కొనసాగుతున్నట్లు లడ్డా వెల్లడించారు.
సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో ఒక ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ అయింది in continuation with yesterday's operation. So దానిలో సెవెన్ మావోయిస్ట్ చనిపోయారా ఇప్పటి వరకు మాలో ఫీల్డ్ నుంచి చెప్పిన ప్రకారం. దానిలో four male and three female ఉన్నాయి. మేటూరి జోగారావు అలియాస్ టేక్ శంకర్, ఆయన బేసికలీ శ్రీకాకుళం నుంచి, is a native of Srikakulam, is a incharge C C M for Andhra Odisha border and he's specialized in technical things, either arms manufacturing, communication అన్ని చూస్తారు. టెల్ you Maredumilli ఏరియాలో కంటిన్యూస్గా నిన్న జరిగిన దానికి అరౌండ్ ఫైవ్ సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాయి.